Welcome to PADMATEJANEWS9. కువైట్లో అంగరంగ వైభవంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీయే కూటమి ఆధ్వర్యంలో విజయోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ముఖ్య అతిథిగా జిలకర మురళీ రాయల్ పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని వేడుకలను జయప్రదం చేశారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు జిలకర మురళీ రాయల్.
గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా.
ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా.
గూడల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా.
మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా.
ఎద ఎదను గెలుస్తుంది రా కదలిరా, ఎదురులేక ఎదుగుతుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు గల్ఫ్ దేశమైనటువంటి కువైట్లో ఏదైతే కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థులు రాష్ట్రంలో ప్రభంజనం సృష్టించారు. ఇదంతా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగు ప్రజల యొక్క విజయంగా భావిస్తూ ఈరోజు కువైట్లో కూడా ఎన్ఆర్ఐ తెలుగుదేశం కువైట్, అదేవిధంగా జనసేన పార్టీ కువైట్, బీజేపీ కూటమి మరి నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున కువైట్లో ఈరోజు అంగరంగ వైభవంగా విజయోత్సవ వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి NRI TDP, Telugu Desam Kuwait, Janasena party Kuwait, BJP నాయకులకి మరియు కువైట్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా పేరు పేరున ఉమ్మడి కూటమి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై టీడీపీ, జై జనసేన, జై జనసేన.